ఈ మధ్య కాలంలో భార్యలు భర్తల మధ్య హత్యలు ఆందోళనకరంగా పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలో తాజాగా అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో ఓ వ్యక్తి తన భార్యతో పాటు మరో ముగ్గురిని హత్య చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ దారుణ ఘటన గురించి పూర్తి వివరాల్లోకి వెళితే, అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో ఒక దిగ్భ్రాంతికరమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. లారెన్స్ విలేలో జరిగిన కాల్పుల్లో నలుగురు మరణించగా ముగ్గురు పిల్లలు తప్పించుకోగలిగారు. భారతీయ సంతతికి చెందిన వ్యక్తి తన భార్యతో పాటు ముగ్గురు బంధువులను తుపాకీతో కాల్చి చంపాడు. అతని ముగ్గురు పిల్లలు ఒక గదిలోని అల్మారాలో దాక్కుని తమ ప్రాణాలను కాపాడుకున్నారు. దాడి చేసిన వ్యక్తిని యాభై ఒక్కేళ్ల విజయ్ కుమార్ ను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మృతులను అతని భార్య మీము డోగ్రా, వారి ముగ్గురు బంధువులు నిధి చందన్, హరీష్ చందర్, గౌరవ్ కుమార్ గా పోలీసులు గుర్తించారు. ఈ సంఘటన కుటుంబ వివాదం కారణంగా జరిగిందని పోలీసులు తెలిపారు. కాల్పుల సమయంలో విజయ్ కుమార్ ముగ్గురు పిల్లలు ఒక గదిలోని అల్మారాలో దాక్కోవడంతో తప్పించుకోగలిగారని పోలీసులు వెల్లడించారు. కుటుంబ వివాదానికి ఒక భారతీయ సంతతి కుటుంబ ప్రాణాలు కోల్పోయింది. ఈ సంఘటన శుక్రవారం తెల్లవారుజామున లారెన్స్ విలేలో జరిగింది. ఈ ఘటనలో ఒక ఇంట్లో నలుగురు వ్యక్తులు మరణించారు. సంఘటన జరిగిన సమయంలో ముగ్గురు పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. కానీ వారు తప్పించుకోగలిగారు. శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో బ్రూక్ ఐవీ కోర్టు ప్రాంతంలో కాల్పులు జరిగినట్లు పోలీసులకు సమాచారం అందింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇంటి లోపల నలుగురు పెద్దల మృతదేహాలను కనుగొన్నారు. వీరందరూ తుపాకీ గాయాలతో మరణించారు. మృతుల్లో భారత సంతతికి చెందిన ఒక మహిళతో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారు. ఈ సంఘటనపై అట్లాంటాలోని భారత కాన్సులేట్ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఈ సంఘటన కుటుంబ వివాదానికి సంబంధించినదని, ఒక భారతీయ కుటుంబం మరణానికి దారితీసిందని దౌత్య కార్యాలయం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో పేర్కొంది. నిందితుడిని అరెస్టు చేశామని, బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా సహాయం అందిస్తున్నామని దౌత్య కార్యాలయం పేర్కొంది. నిందితుడిని అట్లాంటా నివాసి అయిన యాభై ఒక్కేళ్ల విజయ్ కుమార్ గా పోలీసులు గుర్తించారు. మృతుల్లో విజయ్ కుమార్ భార్య మీము డోగ్రా, గౌరవ్ కుమార్, నిధి చందర్, హరీష్ చందర్ ఉన్నారని పోలీసులు తెలిపారు. విజయ్ కుమార్ పై హత్య, తీవ్రమైన దాడి, పిల్లలపై క్రూరత్వం వంటి అనేకమైన అభియోగాలు మోపిన పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ దారుణ సంఘటనలో ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లలు తప్పించుకోగలిగారు. కాల్పులు ప్రారంభమైన వెంటనే పిల్లలు ఒక గదిలోని అల్మారాలో దాక్కున్నారు. పిల్లల్లో ఒకరు ధైర్యంగా తొమ్మిది వందల పదకొండుకు ఫోన్ చేసి సంఘటన గురించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పోలీసు బృందాలు నిమిషాల్లోనే సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. పిల్లలకు శారీరకంగా ఎటువంటి హాని జరగలేదు. తరువాత వారిని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇలాంటి సంఘటనల్లో అందరికన్నా తీవ్రంగా నష్టపోయేది నిర్దోషులైన పిల్లలే. కాబట్టి ఇటువంటి దారుణాలకు పాల్పడే ముందు క్షణమాగి ఒక్కసారి ఆలోచించుకోవాలి. క్షణికావేశాన్ని పక్కన పెట్టి వివేకంతో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.